నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటి ఇది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి అనిల్ కుమార్, గీత అనేటువంటి ఇరువురి యొక్క గృహాల యొక్క విధానాన్ని ఇప్పుడు నేను వివరించనున్నాను. ఆర్థికంగా ఉన్నటువంటి వారికే పేదల గృహ నిర్మాణ పథకం కింద, ప్రధానమంత్రి యోజన పథకం కింద నిర్మించినటువంటి గృహాలు ఒకవైపు డబ్బున్నటువంటి వారికి మరి చేజారిపోవడం, వారు నిర్మించుకోవడం ఎంతవరకు సబబని పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజానీకం ప్రశ్నిస్తోంది. మరి ఇలా ప్రభుత్వం ఇచ్చినటువంటి మొత్తాలు కాకుండా మరి లక్షలాది రూపాయలు వెచ్చించి మరి భవంతుల నిర్మాణం చేసినటువంటి విధానం ఇది గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో గల విష్ణు విద్యామందిర్ పాఠశాలకు సమీపంలో నిర్మించారు. మరి ఈ యొక్క గృహాలకు ఎటువంటి రోడ్డు నిర్మాణం అప్రూవల్ లేదు. ఇష్టారాజ్యంగా నిర్మించినటువంటి రోడ్డు నిర్మాణంలో భాగంగా మరి ప్లాట్లు ప్రైవేటు వ్యక్తులు కొనుగోలు చేసి, మరోవైపు ప్రధానమంత్రి యోజన కింద గృహాలు మంజూరు చేసుకొని గృహాలు నిర్మించడం వెనుక మరి సంబంధిత అధికారుల యొక్క పర్యవేక్షణ లోపం, అధికారుల యొక్క చేయూత, అవినీతికి బాసట ఎంత మేర ఉందో అర్థం చేసుకోవాల్సి ఉందని మరి బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజానీకం ప్రశ్నిస్తోంది. కేవలం జగనన్న ఇచ్చినటువంటి ఇంటిని 1,80,000 రూపాయలు నిర్మించుకోలేక మరికొన్ని లక్షలు అప్పులు చేస్తున్నటువంటి దుస్థితి నెలకొన్న విషయంలో భాగంగా మరి డబ్బున్నటువంటి వాళ్ళకి ప్రధానమంత్రి గృహ నిర్మాణ యోజన కట్టించడం ఎంతవరకు సబబని, దీని వెనుక ఉన్నటువంటి అధికారులు అయితేనేమి లబ్ధిదారులపై చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ప్రజానీకం డిమాండ్ చేస్తోంది. ఏది ఏమైనా ఇటువంటి విధానాలకు సంబంధిత గృహ నిర్మాణ శాఖ అయితేనేమి, సంబంధిత రెవెన్యూ మున్సిపల్ శాఖ అయితేనేమి చర్యలు తీసుకోకపోవడం వెనుక వీరిపై కూడా చర్యలు తీసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి స్థానిక ప్రజానీకం డిమాండ్ చేస్తోంది.